Hello అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Sikkolu Suryaveda. ఈరోజు నేను స్టఫ్ఫెడ్ మసాలా కాకరకాయ కర్రీ చేశానండి. kakarakaya అంటే చేదు అనేవాళ్ళు అసలు ఇష్టపడరు కదా. kakarakaya ని తినడం అంటే చాలా వరకు తినరు, పిల్లలు కూడా అసలు ఇష్టపడరు. kakarakaya అంటే అమ్మ వద్దు అంటారు, అసలు ఇంట్లో వండాలంటేనే భయం అంటారు. అలాంటిది ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అసలు kakarakayalo ఇందులో చేదు అంటే అసలు ఉండదండి, అంత బాగా చేశానన్నమాట. ఇక ప్రాసెస్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఒక అర కేజీ kakarakayalo నేను తీసుకున్నాను. ఇవి నీట్గా శుభ్రం చేసుకొని తర్వాత పైన కొంచెం పీల్ని కూడా తీసేయాలి. పీల్ని తీసేయడం వల్ల ఏంటంటే చేదు బాగా తగ్గుతుంది. ఇలా చేదు బాగా తగ్గాలంటే ఇంకా ఇందులో కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకొని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటే ఆ వాటర్ అంతా దిగుతుంది కదా, దాన్ని గట్టిగా పిండేసి తీసేయచ్చు. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇలా అవి కొంచెం వేగిన తర్వాత ఇందులోనే అర టీ స్పూన్ మెంతులు, ఒక పావు కప్పు నువ్వులు వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఎండు కొబ్బరి వేసుకోవాలి. ఎండు కొబ్బరి ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. నేను చేత్తో వేసేసానండి. ఇందులోనే ఒక 2 కాశ్మీరీ చిల్లీ ఒక 2 వేసుకున్నాను. వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఒక పాయ వేసుకోవాలి. అవి రెబ్బలుగా తీసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేయించినవన్నీ ఒక పక్కన పెట్టుకోవాలి, చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం పసుపు ఉప్పు వేసి పక్కన పెట్టుకున్నాం కదా kakarakaya ముక్కలు, ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ రకంగా కట్ చేసుకోవాలి. అవి నీట్గా పిండి పక్కకు తీసుకోవాలి, వాటర్ వస్తుంది. ఇప్పుడు వేగిన మసాలా దినుసుల్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అవి కొంచెం పొడి చేసుకోవాలి. అది కొంచెం పొడైన తర్వాత అందులోనే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇలా ముద్దలా వస్తుంది. ఇప్పుడు ఈ ముద్దను తీసుకొని మనం ఇందాక కట్ చేసుకున్న kakarakaya ముక్కల్లో స్టఫ్ చేసుకోవాలి. ఇదే అన్నమాట మనకి మెయిన్ మసాలా. ఇలా స్టఫ్ చేసుకుని అన్నీ ఒక పక్కన పెట్టుకోవాలన్నమాట. మొత్తం అన్నీ ఇలా స్టఫ్ చేసుకొని వేరే దాంట్లో పెట్టుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మనం కొంచెం ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇందులో జీలకర్ర, కరివేపాకు వేసుకొని ఇందాక మనం స్టఫ్ చేసి ఉంచుకున్న ముక్కలు కూడా వేసుకొని మొత్తం అంతా నీట్గా ఒకసారి కలుపుకోవాలి. ఇలా మసాలా బయటికి రాకుండా నీట్గా ఒకసారి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలిపితే ముక్క మాడకుండా బాగా వేగుతుంది. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా టర్న్ చేసుకుంటూ మొత్తం రెండో వైపు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించడం వల్ల ఏంటంటే పచ్చిగా ఇంకే వైపు కూడా ఉండకుండా నీట్గా వేగుతాయి, ఈవెన్గా వేగుతాయి కదా. ఇలా మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూస్తే ముక్కలు బాగా ఉడికాయి. నేను ఇందాక స్టఫ్ చేయగా మిగిలిన మసాలాలో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఆ మసాలాని ఇందులో యాడ్ చేసుకున్నాను. మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మసాలా కలుపుకోవాలి. పచ్చివాసన ఏమీ లేకుండా నీట్గా వేగేంత వరకు నీట్గా కలుపుకొని మరొకసారి కూడా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇలా మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే kakarakaya మసాలా కూర ఇక రెడీ అయిపోయినట్టే. ముక్క కూడా నీట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు మన kakarakaya మసాలా కర్రీ రెడీ అండి. ఇందులోనే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన స్టఫ్ఫెడ్ మసాలా కాకరకాయ కూర రెడీ అండి. ఇలా చేసి ఒకసారి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఇంకొకసారి కావాలని కూడా అడుగుతారు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.